నమస్తే అండి, నా పేరు కర్ణాల స్వప్న. మేము Chintakunta Rajiv Gruhakalpa site one colony వాసులం. మాకు రెండు వేల ఐదు గాను వైఎస్ రాజశేఖర రెడ్డి దయ పుణ్యం వల్ల, ఆయన దయ వల్ల మాకు అపార్ట్మెంట్స్ అనేది కట్టివ్వడం జరిగింది. గత కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటి హయాంలో రాజశేఖర్ గారు రెడ్డి గారు వచ్చి ఇనాగ్రేషన్ చేసిండ్రు. రెండు వేల ఎనిమిదిలో మాకు ఆ ఇల్లు ప్రొవైడ్ చేయడం జరిగింది. అప్పుడు మాకు చుట్టూ బౌండరీస్, వాటి హద్దులు అన్నీ ఉండేవి. కొంతమంది వ్యక్తులు అందులోకి ఇన్వాల్వ్ అయ్యి మా సొసైటీ భూములను కబ్జాలకు గురి చేస్తూ వారి వారి సొంత అవసరాల కోసం దారులు తీస్తూ భూములను అమ్ముకోవడం జరుగు అమ్ముకోవడం జరుగుతుంది. వాటి మీద మేము ప్ర పది ప రెండు వేల పదమూడు నుంచి మేము ఈ పోరాటం చేస్తూనే ఉన్నాం. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మూడు ఇండ్లు కట్టడాలు అంతకుముందు రెండు వేల పదమూడులో నిర్మాణం జరిగే వాటి కోసం ఆపినప్పుడు ఆపినాక మళ్ళీ తర్వాత ఇప్పుడు మళ్ళీ వీటిని ఎంకరేజ్ చేసి మళ్ళీ వాళ్ళకి అమ్మడం జరిగింది. ఆ కట్టే వ్యక్తుల దగ్గరికి వెళ్ళి ఎవరు అమ్మిండ్రు మీకు అంటే పిట్టల రవీందర్ అమ్మిండు అని చెప్పేసి చెప్తున్నారు. మేము అందుకోసమని ఈరోజు ప్రజావాణిలో దరఖాస్తు కలెక్టర్ మేడం గారికి దరఖాస్తు ఇవ్వడం జరుగుతుంది. మాకు సమన్యాయం చేస్తుంది ప్రభుత్వం అని చెప్పి కలెక్టర్ మేడం గారు కూడా చేస్తారని చెప్పేసి ఆశతో మేము ఇక్కడ దాకా రావడం జరిగింది. మళ్ళీ మాకు ఫోన్ కాల్స్ ద్వారా పిట్టల రవీందర్ అనే వ్యక్తి బెదిరిస్తాడు. మాకు ఈ ఈ కంప్లైంట్ ఇవ్వడం వల్ల ఆయన ఆయనతోని మాకు మా కుటుంబ సభ్యులకు ప్రాణహాని ఉందని కూడా నేను తెలియజేసుకుంటున్నాను.
పిట్టల రాజేందర్ ఎవరమ్మా?
మా జెడ్పీటీసీ గారి పిట్టల కరుణ వాళ్ళ హస్బెండ్.
ఇదివరకు ఏమన్నా బెదిరించిన వీజు మీ దగ్గర రికార్డ్స్ ఉన్నాయా?
ఉన్నాయి సార్.
ఇదివరకు ఎన్నిసార్లు బెదిరించారు?
వేరే వాళ్ళకు ఫోన్లు చేసుకుంటూ బెదిరిస్తున్నారు రెండుసార్లు.
ఎన్నిసార్లు బెదిరించారు? ఇంతకుముందు ఎవరికైనా కంప్లైంట్ చేశారా?
మా కాలనీ వ్యక్తులు కూడా ఆయనకు ప్రోద్బలం ఇవ్వడంతో కాలనీ వ్యక్తుల ద్వారా కూడా మాకు ఉంది కొంచెం.
మీరు ఇంతకుముందు కంప్లైంట్ చేశారా
రెండు వేల పదమూడులో చేసినాం సార్.
సంబంధిత పోలీస్ స్టేషన్లో?
అన్నిట్లలో చేసిన అంటే అప్పుడు భయభ్రాంతులకని కాదు, తను అమ్మిండ్రని చెప్పలేదు అప్పుడు వాళ్ళు. ఇప్పుడు ఆ కట్టుకున్న దానికి మళ్ళీ ఇంకా ముందుకు ఎస్టాబ్లిష్ చేసుకొని ఎంక్రోచ్ అవుతారు. అది అడగడానికి వెళ్తే పిట్టల రవీందర్ అమ్మిండ్రని వాళ్ళ లైవ్ నా దగ్గర రికార్డు కూడా ఉంది, పిట్టల రవీందర్ అమ్మిని చెప్పేసి అని అంటున్నారు.
మీ పేరు? మీ పేరు?
కర్ణాల స్వప్న, చింతకుంట, రాజీవ్ గృహకల్ప, సైట్ వన్, ఏడో బ్లాక్.
మాది చింతకుంట గ్రామంలోని రాజీవ్ గృహకల్ప లబ్ధిదారులము. మేము ప్రస్తుతానికి పదమూడు పద్నాలుగు సంవత్సరాల సుంది రాజీవ్ గృహకల్ప సైట్ వన్లో నివాసం ఉంటున్నాము. అప్పుడు మేము కొంత అప్పుడే ఆ టైంలో కొంతమంది చుట్టుపక్కల ఖాళీ ఉన్న భూములను రాజీవ్ గృహకల్ప హౌస్ సైట్కి కేటాయించినటువంటి భూమిని కొంతమంది వ్యక్తులు దాన్ని కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తే మేము అప్పటి నుంచి కూడా మేము రిలే నిరాహారదీక్ష పట్టడం జరిగింది. కలెక్టర్ కంప్లైంట్ చేయడం జరిగింది. ఎన్నోసార్లు మేము ఆర్డీఓకు ఎంఆర్ఓలకు కూడా దరఖాస్తు చేయడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఖాళీగా ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ భూములన్నీ కొంతమంది వ్యక్తులు అమ్మిండ్రు అని చెప్పి ఆడ ఎవరైతే కట్టడాలు చేస్తున్నారో వాళ్ళే చెప్తుండ్రు. మేము వీళ్ళనే అడుగుతాం, కట్టుకున్న వాళ్ళని అడుగుతున్నాం, మీరు ఎందుకు కడుతున్నారు, మా రాజీవ్ గృహకల్ప భూమి కదా, ఇది హౌస్ సైట్కి సంబంధించిన భూమి కదా, మీరు ఎందుకు కడుతున్నారు అని అంటే మాకు పిట్టల రవి అమ్మిండు, మీరు పిట్టల రవిని అడగకపోయినంటే మేము పిట్టల రవి దగ్గరికి ఎందుకు పోతాము, కడుతుంది మీరు మా జాగాలు కాబట్టి మేము మీ దగ్గరికి వచ్చినామని అంటే ఆయననే అడుక్కోండి అని చెప్పానంటే ఆయన కొంతమందితోటి మాకు బెదిరింపులు, ఇది నాదే, వాళ్ళు వచ్చి నా దగ్గర వచ్చి మాట్లాడమనేదని ఉంటే అని చెప్పి మమ్మలను భయభ్రాంతులకు గురి చేస్తుండ్రు. ఇప్పుడు ఆయనతోటి మాకు ప్రాణభయం ఉన్నది. కాబట్టి మేము ఈరోజు ప్రజావాణిలో దరఖాస్తు ఇవ్వడానికి వచ్చినాము. అక్కడ ఉన్నటువంటి భూములను కాపాడాలని చెప్పని, లబ్ధిదారులకే అది లబ్ధి చెందాలని చెప్పని, ఆ హౌస్ సైట్కు సంబంధించిన భూమి కాబట్టి హౌస్ సైట్కు సంబంధించిన భూమిని కాపాడుకునే బాధ్యత లబ్ధిదారులుగా మాకు ఉన్నది కాబట్టి దాని మీద ఇవాళ ప్రజావాణిలో మేము దరఖాస్తు ఇవ్వడం జరిగింది. కాబట్టి దాని మీద పూర్తి స్థాయి సర్వే చేయించి, కలెక్టర్ గారు పూర్తి స్థాయి సర్వే చేయించి రాజీవ్ గృహకల్ప సంబంధించిన భూమిని దానికి బౌండరీ లేపించి మా భూమిని మాకు ఇప్పించే ఏర్పాటు చేయాలని చెప్పి ఇవాళ ప్రజావాణిలో మేము దరఖాస్తు చేయడం జరిగింది. కాబట్టి కలెక్టర్ గారికి ప్రత్యేక విజ్ఞప్తి చేస్తున్నాం.
గతంలో
మీ పేరు సార్?
నా పేరు కల్లెపల్లి శంకర్.
ఫిర్యాదు చేస్తే ఏమన్నారు? గతంలో ఫిర్యాదు చేస్తే ఏమన్నారు?
ఎంక్వైరీ జరిగింది ఎంక్వైరీ జరిగింది ఎంక్వైరీ జరిగినాక కూడా వాళ్ళు బౌండరీ చేసిండ్రు, ఆ బౌండరీలు మళ్ళీ తీసేసిండ్రు. ఇక ఖాళీగా ఎక్కడ ఉంటే అక్కడ చేస్తున్నారు, బౌండరీలు చేసిండ్రు, ఫినిషింగ్ వేసిండ్రు. ఆ ఫినిషింగ్ తీసేసి ఖాళీగా ఉన్న భూములను తొవ్వలు చేయడము, వాళ్ళకు సంబంధించిన రియల్ ఎస్టేట్కు సంబంధించిన భూములు అటు ఉంటే ఇండ్లకెళ్ళి తొవ్వలు పెట్టి ఆ ఫినిషింగ్ పోలను పీకి వేయడం జరుగుతుంది.
వాళ్ళ వాళ్ళ పదవుల అండదండలతోనే చేసుకుంటారు.
అక్కడ ఉన్న గ్రామ అధికారులు ఏమంటున్నారు సార్ అక్కడికి వెళ్తే?
గ్రామ అధికారులను అడిగితే వాళ్ళు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుండ్రు, పట్టించుకోవడం లేదు.
మీరు కంప్లైంట్ చేశారా?
మస్తు అర్ర చేసినాం.
చేస్తే అక్కడ ఉన్న సెక్రటరీ కానీ విలేజ్కి సంబంధించిన
అప్పటి మందం తాత్కాలికంగా కొంతమందిని వాళ్ళ సిబ్బందిని పంపిస్తుండ్రు, ఆపుని రమ్మ పని అని చెప్పి చెప్తుండ్రు, పోతుండ్రు.
వారం.
మళ్ళీ నాలుగు రోజుల తర్వాత మళ్ళీ యథావిధిగా పని నడుస్తుంది.
మీ పేరు చెప్పండి.
నా పేరు కల్లెపల్లి శంకర్, నేను దళిత సంఘాల జేఏసీ చైర్మన్, రాజీవ్ గృహకల్ప లబ్ధిదారుని.